Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు అయితే మరి నేను ఆకాకరకాయ కర్రీ నా స్టైల్లో అయితే చేశాను. ఆకాకరకాయతో పాటు ఎగ్ కూడా వేసి కర్రీ అయితే చేసా. మరి నా స్టైల్లో ఈ కర్రీ ఎలా చేశానో చూద్దామా? పదండి వీడియోలోకి.
సో ఎగ్ ఆకాకరకాయ కోసం అయితే నేను ఎగ్స్ అయితే బాయిలింగ్కి పెట్టేసిన. ఇంకా కాకరకాయలు, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అయితే శుభ్రంగా వాష్ చేసి అయితే కట్ చేసుకోవాలి.
ఫస్ట్ కాకరకాయలకి అయితే పైన లైట్గా పొట్టు అయితే తీసుకోవాలి కాకరకాయలు అన్నిటిని కూడా, ఎందుకంటే ఆ పొట్టు హార్డ్గా ఉంటుంది కాబట్టి అది మనం లైట్గా చెక్కేసుకోవాలి. సో చెక్కు తీసుకున్న తర్వాత అయితే ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. లేత కాకరకాయలు అయితే లోపల గింజలు ఏమి ఉండవు, మనం కట్ చేసేసుకోవచ్చు. కొంచెం ముదురుగా ఉంటే కనుక మనం గింజలు తీసేసి కాకరకాయలు అయితే కట్ చేసుకోవాలి, ఎందుకంటే వాటి గింజలు చాలా హార్డ్గా ఉంటాయి. సో ఈ కాకరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. అలాగే ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. టమాటాలు అయితే కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మనం మిక్సీ పట్టుకుంటాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి కొద్ది ఒక ఐదు నిమిషాలు దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకు ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు అయితే పక్కన ఇంకొక పాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటికి ఘాట్లు పెట్టుకుని అవి కూడా అందులో వేసుకుని ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే మరి ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు టమాటాలు అయితే మిక్సీ పట్టుకుందాము. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకుందాము. కాకరకాయలు లేతగానే ఉన్నాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిద్దాం. ఇంకా ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలా అయితే రెడీ చేసుకుందాం. దీంట్లో కొద్దిగా ఎండు కొబ్బరి, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా మనము మిక్సీ అయితే పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో.
కాకరకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది టమాటా ప్యూరీ కూడా మనము ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. టమాటా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం చింతపండు రసం అయితే వేసుకోవాలి. కొంచెం టమాటా వేసాం కాబట్టి కొద్దిగా అయితే సరిపోతుంది, కొంచెం వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు దీనికి కర్రీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనం కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఈ కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చేసుకున్న కొత్తిమీర మసాలా ఉంది కదా, అదైతే వేసేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఈ కర్రీని మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఈ మసాలా అనేది చాలా బాగుంటుందండి. మసాలా అయితే ట్రై చేయండి మీరు కూడా. సో ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఇంకా సర్వ్ చేసుకుందాము.
సో చూసారు కదండి, మనకి ఎమ్మి ఎమ్మిగా కాకరకాయ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఇది. మరి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.